ఒక వింత ఏలియన్ ఒక చిన్న పట్టణంలో మనిషిలా జీవించటం మొదలు పెట్టాడు. అతడు చనిపోయిన ఒక పాత డాక్టర్ రూపం దాల్చాడు. రోజూ రోగులను చూసి మందులు ఇచ్చేవాడు. అందరూ అతడే నిజమైన డాక్టర్ అనుకుని నమ్మారు. ఎవరికీ ఒక్క చిన్న డౌట్ కూడా రాలేదు, ఎందుకంటే తన శరీరాన్ని నిజమైన మనిషిలా మార్చుకున్నాడు. అన్నీ బాగానే నడుస్తున్నాయి. కాని ఒకరోజు ఒక చిన్న పిల్లాడు అతడి అసలు నిజం గమనించాడు. డాక్టర్ షాక్ అయ్యాడు. ఎందుకంటే అలా చూసే పిల్లలు చాలా అరుదుగా ఉంటారు. ఇంత త్వరగా ఎవరో తనను గుర్తిస్తారని ఊహించలేదు. ఆ రాత్రి డాక్టర్ నిశ్శబ్దంగా ఆ పిల్లాడి గదిలోకి వెళ్లాడు. అతని ఉద్దేశం కేవలం మాట్లాడటం మాత్రమే. కాని పిల్లాడు భయపడి అతడిని కరిచాడు. పిల్లాడి అరుపు విని తల్లిదండ్రులు పరుగెత్తుకుని వచ్చారు. త్వరగా డాక్టర్ మంచం కింద దాక్కున్నాడు. పిల్లాడు ఏలియన్ వచ్చాడని చెప్పాడు. కాని తల్లిదండ్రులు నవ్వి సీరియస్గా తీసుకోలేదు. నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావు అని మందలించారు. డాక్టర్ ప్లాన్ ఫెయిల్ అయ్యింది. కోపంతో బయటికి వెళ్లే ముందు పిల్లాడికి బ్యాడ్గా సాయిగ చేశాడు. అప్పటికి పిల్లాడికి డాక్టర్ అసలు ఏలియన్ అని స్పష్టంగా అర్థం కాలేదు. మరుసటి రోజు క్లినిక్కు వెళ్లిన డాక్టర్కి షాక్ ఎదురైంది. ఆ పిల్లాడు తన కుటుంబానికి రాత్రి జరిగినది చెప్పాడు. కాని వాళ్ళు నమ్మలేదు. డాక్టర్ మనిషిలానే కనిపిస్తాడు కాబట్టి. చివరికి పిల్లాడు పోలీస్ స్టేషన్కి వెళ్లాడు. అక్కడ కూడా ఎవరూ నమ్మలేదు. ఒక్క మహిళ కానిస్టేబుల్ మాత్రం సహాయం చేసింది. నువ్వు అతని ఫోటో లాంటి డ్రాయింగ్ వేయి అని చెప్పింది. తరువాతి ఉదయం పిల్లాడు ఆ డ్రాయింగ్ కాపీలు పట్టణం అంతా అతికించాడు. ఇది చూసి డాక్టర్ కోపంతో మండిపోయాడు. ఈ పిల్లాడిని ఎలాగైనా అడ్డు తొలగించాలి అని నిర్ణయించుకున్నాడు. రహస్యంగా అతడు పిల్లాడి సైకిల్ బ్రేక్ కత్తిరించాడు. పిల్లాడి మార్గంలో పొడవైన డౌన్ హిల్ రోడ్ ఉందని తెలుసు. బ్రేక్ లేకుండా ఖచ్చితంగా పడిపోతాడని అతడు అనుకున్నాడు. అలాగే జరిగింది. మరుసటి రోజు పిల్లాడి యాక్సిడెంట్ వార్త వచ్చింది. డాక్టర్ బయటికి సీరియస్గా నటించాడు, కాని లోపల ఆనందపడ్డాడు. కాని షాక్ ఏంటంటే పిల్లాడికి పెద్దగా ఏమీ కాలేదు. హాస్పిటల్లో బ్రతికే ఉన్నాడు. డాక్టర్ పిల్లాడి తండ్రితో మాట్లాడుతున్నప్పుడు పిల్లాడిని మళ్లీ భయపెట్టడానికి ప్రయత్నించాడు. కాని ఈసారి పిల్లాడు కొంచెం కూడా భయపడలేదు. అతడికి తిరిగి జవాబు కూడా ఇచ్చాడు. డాక్టర్ అతడి గాయం మీద నొప్పి పెంచినా పిల్లాడు భయపడలేదు. ఇప్పుడు డాక్టర్ ఓడిపోయినట్టు ఫీల్ అయ్యాడు. ఒక సాధారణ భూగ్రహ పిల్లాడి దగ్గర నేను ఇలా ఓడిపోతున్నానా అని ఆశ్చర్యపడ్డాడు.